Hi friends, welcome to our channel. ఈరోజు మీకోసం అయితే ఏపీ వాలంటీర్ల గురించి మంచి అప్డేట్ అండ్ సమాచారం తీసుకొచ్చాను. దానికోసం అయితే మీరు వెంటనే మా ఛానల్ని చివరి వరకు, ఈ వీడియోని అయితే చివరి వరకు చూడండి. అండ్ ఇప్పటివరకు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అయితే కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం చంద్రబాబు ఆధ్వర్యంలో టీడీపీ ప్రభుత్వం ఏర్పడింది. అయితే ఇప్పటివరకు ఉన్న అటువంటి వాలంటీర్ వ్యవస్థలో చాలామంది జగన్కి సపోర్ట్గా చాలామంది అయితే ఉద్యోగాలకు రాజీనామా చేశారు. దానిలో భాగంగా ఇప్పుడు చంద్రబాబు ప్రభుత్వం వచ్చింది. దానిలో భాగంగా ఈరోజు వాళ్ళు మళ్ళీ తిరిగి ఉద్యోగం కావాలి అని అయితే చాలామంది మంత్రులను, ఎమ్మెల్యేలను కలవడం జరుగుతుంది. అయితే దీనిలో భాగంగా ముఖ్యంగా మంత్రులు ఏమని చెప్తున్నారంటే, మీరు మీ చేత ఎవరైతే రాజీనామా చేయించారో వాళ్ళ పేర్లు మీ సమీపంలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో మీరు కంప్లైంట్ చేయండి, మీకు మద్దతుగా నేనుంటాను, ఆ తర్వాత మీకు జాబ్ ఇస్తామని అయితే తెలియజేయడం జరుగుతుందని మనం చూస్తున్నాము. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో వాలంటీర్స్ అయితే చాలామంది కంప్లైంట్లు చేయడానికి పోలీస్ స్టేషన్లో కూడా సిద్ధంగా అయితే ఉన్నారు. చాలామంది కంప్లైంట్లు కూడా ఫైల్ చేయిస్తున్నారు. అయితే మనం చూసుకున్నట్టయితే దీని మీద, ఈ వ్యవస్థ మీద అయితే మంత్రి త్వరలోనే నిర్ణయం తీసుకుంటారు మంత్రి కొల్లు రవీంద్ర అయితే తెలియజేశారు. ఎన్నికల ముందు వైసీపీ నాయకులు వాలంటీర్లతో బలవంతపు రాజీనామాలు చేయించడంతో వారంతా రోడ్డున పడ్డారని అయితే గత 10 రోజులుగా అయితే చాలామంది విమర్శిస్తున్నారు. అయితే వీళ్ళని ఉద్యోగాల్లో తీసుకోవాలంటే రోజు వందల మంది వాలంటీర్ తనను కలుస్తారని, కానీ ఇప్పుడున్న పరిస్థితులలో తీసుకోవాలన్నా వద్దనే నిర్ణయం తీసుకుంటామని తెలియజేయడం జరిగింది. ఇంటింటికి పెన్షన్లు ఇవ్వాలని లక్ష్యంగా పెట్టుకున్నామని, ఇందుకోసం సచివాలయ ఇతర అధికారుల సేవలు వినియోగిస్తామని అయితే తెలియజేశారు. అయితే ఇప్పుడున్న వాలంటీర్ల వ్యవస్థ ఉంటుందా ఉండదా, రాజీనామా చేసిన వాళ్ళ పరిస్థితి ఏంది అని అయితే చాలామంది అయోమయంలో పడిపోయారు. అసలు వీళ్ళని తీసుకుంటారా లేదా అనేది చూస్తున్నారు. అయితే ఇప్పటికైతే పోలీస్ స్టేషన్లో, సమీప పోలీస్ స్టేషన్లో అయితే చాలామంది కంప్లైంట్లు చేయడం జరిగింది. మా మీద పలానా వైసీపీ అభ్యర్థులు ఫోర్స్ చేయడంతో మేము రాజీనామా చేశామని తెలియజేస్తున్నారు. దీని మీద పూర్తి సమాచారం అయితే ఇంకా తెలియాల్సి ఉన్నది. అయితే దీని మీద మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి చొరవ తీసుకుంటారు, వాళ్ళని క్షమిస్తారా లేకపోతే వాళ్ళు కూడా మన ప్రజలే కదా మనకు అని వాళ్ళని చూస్తారా లేదా అనేది తెలియాల్సి ఉన్నది. మరి దీని మీద పూర్తి అప్డేట్స్ అయితే ఇంకా త్వరలో రాబోతున్నాయి. దానిపై కొల్లు రవీంద్ర కూడా త్వరలో దీని మీద నిర్ణయం తీసుకుంటామని అయితే నిన్న తెలియజేయడం జరిగింది. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే వాలంటీర్ల వ్యవస్థ అనేది ఏపీ ప్రభుత్వంలో పెద్ద చిక్కుముక్కుగానే మారిపడింది. ఎందుకంటే ఇప్పటి వరకు వాలంటీర్ వ్యవస్థ ఉండడం వల్ల ప్రతి ఇంటికి నేరుగా పింఛన్లు కావచ్చు, రేషన్ బియ్యం కావచ్చు, ఏదైనా వ్యవస్థ ఏదైనా కానీ ఇంటికి అందించడం జరిగింది. కానీ ఈ వ్యవస్థలో చాలామంది ఇప్పుడు రాజీనామా చేయడంతో ఇవన్నీ సరిగా అందకపోవడం కూడా జరుగుతున్నదని మనం చూస్తున్నాం. కాబట్టి దీని మీద అయితే త్వరలో చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి నిర్ణయం తీసుకోవాలని, ఇలాంటి వ్యవస్థని పునరుద్ధరించాలని, వీళ్ళకి మంచి వేతనాలు అందించాలని తెలియజేస్తూ, ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మా ఛానల్ వెంటనే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you for our channel. ఇంకా వాలంటీర్ వ్యవస్థపై ఇంకా ఎలాంటి నిర్ణయం తెలిసిన వెంటనే మీకు నెక్స్ట్ వీడియోలో పూర్తి వివరాలు అందిస్తానని తెలియజేస్తున్నాను.